జోగులాంబ గద్వాల్ జిల్లా హత్య కేసును ఛేదించిన పోలీసులు.
మిట్టదొడ్డి అతను
జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలంలోని బల్గెరా గ్రామ శివారులోని ముసలందొడ్డి అడవి ప్రాంతంలో ఈ నెల నాలుగవ తేదీన జరిగిన ఖయ్యన్ హత్య కేసును పోలీసులు ఛేదించారు.
కావాలని అంటే తిమ్మప్ప యొక్క వాళ్ళ వదినతో ఈయనకున్న అక్రమ సంబంధం దృష్టిలో పెట్టుకొని ఆ ప్రజలు తట్టుకోలేక ఈయన ఎట్లా అడ్డు తొలగిస్తేనే నేను ఫ్రీ అవుతా అనే ఉద్దేశంతో ఈయనను ఆ రోజు తాగుదామని చెప్పేసి ఈయనను బైక్ మీద తీసుకెళ్ళి, అంటే తల ఒక బైక్ మీద ముసల్మాన్ దొడ్డి ఆ ప్రాంతంలో అటవీ ప్రాంతంలోకి వెళ్ళి
శనివారం డీఎస్పీ మొగులయ్య విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వివరాలను వెల్లడించారు. ఖయ్యన్ వదినతో మిట్టదొడ్డి గ్రామానికి చెందిన అబ్రహంకు అక్రమ సంబంధం ఏర్పడింది. అక్రమ సంబంధానికి ఖయ్యన్ అడ్డు వస్తుండటంతో మృతుని రాయితో తలపై కొట్టి హత్య చేశాడని పేర్కొన్నారు. నిందితుడిని ఈ రోజు రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో సిఐ టంగుటూరి శ్రీను, గట్టు ఎస్ఐ మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మిట్టదొడ్డి అతను కావాలని అంటే తిమ్మప్ప యొక్క వాళ్ళ వదినతో ఈయనకున్న అక్రమ సంబంధం దృష్టిలో పెట్టుకొని ఆ ప్రజలు తట్టుకోలేక ఈయనను ఎట్లాగో అడ్డు తొలగిస్తేనే నేను ఫ్రీ అవుతా అనే ఉద్దేశంతో ఈయనను ఆ రోజు తాగుదామని చెప్పేసి ఈయనను బైక్ మీద తీసుకెళ్ళి, అంటే తల ఒక బైక్ మీద ముసల్మాన్ దొడ్డి ఆ ప్రాంతంలో, ఇది అటవీ ప్రాంతంలోకి వెళ్ళి, నిర్మానుష్య ప్రాంతంలోకి వెళ్ళి రోడ్డు పక్కన దూరంలో అక్కడ తాకుతున్న క్రమంలో అక్కడే ఉన్న బండరాయితోని తల మీద కొట్టి చంపడం జరిగింది. ఆయన ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేసి అన్ని లీగల్ ప్రావిజన్స్ అన్ని కంప్లీట్ చేసి ఇన్వెస్టిగేషన్లో భాగంగా నేను ముద్దాయిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇన్డెప్త్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇప్పటికైతే వేరే అదర్ పర్సన్స్ అయితే ఎవరు లేరని తెలిసింది, చేస్తున్నాడు. బట్ అవసరం అనుకుంటే ఇంకా పోలీస్ కస్టడీ తీసుకొని ప్రాపర్గా ఇంకా తరోగా ఇన్ డీటెయిల్గా ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది.